హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీ ముందుకి మంచి రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే Ukkarai sweet. ఇది తమిళనాడు చెట్టినాడు స్వీట్ మాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదామా? వచ్చేసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకుని, మందపాటి బౌల్ పెట్టుకోండి. అది పెట్టుకున్న తర్వాత నూనె లేకుండానే డ్రై రోస్ట్ చేసుకోవాలి. 1 కప్పు పెసరపప్పుని తీసుకుంటున్నాను. ఇది మనం లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టుకోవద్దు. లో ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది వేయిస్తున్నప్పుడు మంచి సువాసన వస్తుందంటేనే అది వేగినట్టు అర్థమవుతుంది. ఇదిగో ఈ కలర్ వచ్చేంత వరకు కూడా మనం దీన్ని పెసరపప్పుని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని 2 సార్లు బాగా మంచినీళ్ళతో శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత 1 కప్పు పెసరపప్పుకి 3 కప్పులు బెల్లాన్ని తీసుకుంటున్నాను. 3 కప్పుల బెల్లంలో ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత 1 కప్పు పెసరపప్పుకి 3 కప్పులు నీళ్ళు వేసుకుని ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు కూడా కుక్కర్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. తర్వాత అదే బౌల్లో కొంచెం నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, జీడిపప్పు, మీ ఇష్టం ఏది ఉంటే అది, జీడిపప్పు, కిస్మిస్, బాదం ఏదైనా వేసుకోవచ్చు. నేను జీడిపప్పు ఒకటే వేసుకుంటున్నాను. ఇది బాగా రోస్ట్ చేసుకుని దోరగా వేయించుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కప్పుతో, ఏ కప్పు అయితే మెజర్మెంట్ తీసుకుంటున్నామో అదే కప్పులో ఒక హాఫ్ కప్పు వరకు మనం బొంబాయి రవ్వ తీసుకొని మంచి సువాసన వచ్చేంత వరకు, ఇది కూడా ఒక గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇదిగో ఈ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది నేతిలో బాగా వేగిన తర్వాత ఇందులో మనం ఒక హాఫ్ కప్పు వరకు కొబ్బరి తురుము వేసుకోవాలండి. కొబ్బరి తురుము వల్ల మంచి టేస్ట్ యాడ్ అవుతుంది స్వీట్కి. ఇది కూడా వేసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి. దేన్ని కూడా హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దండి, లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే చేసుకోవాలి. తర్వాత ముందుగా మనం ఉడకపెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, అదంతా కూడా బాగా స్మాష్ చేసుకుని ఈ బౌల్లో వేసుకుని తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ప్యాన్ కంటుకోకుండా లో ఫ్లేమ్లో పెట్టుకుని తిప్పుకుంటూ ఉండాలి. తర్వాత కరిగించిన బెల్లం వాటర్ ఉంది కదా, ఆ వాటర్ అంతా కూడా ఇది ఒక స్ట్రైనర్లో పెట్టుకుని వడకట్టుకోవాలండి. వడకట్టిన తర్వాత దీంట్లోనే డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటే కూడా సెపరేట్ అయిపోతాయి. ఇదిగో ఇది చూసారు కదా ఎన్ని వచ్చాయో, ఇదంతా సెపరేట్ అయిపోతుంది. తర్వాత దీన్ని ఉండలు లేకుండా మెల్లిగా తిప్పుతూ ఉండాలండి. కలర్ అయితే చాలా బాగుంది కదా, స్వీట్ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎప్పుడు మనం చేసుకునే కేసరి కన్నా ఇలాంటి కొత్తగా ట్రై చేసి ఒకసారి మీ ఇంట్లో పెట్టండి, మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుని మరీ తింటారు. నిజంగా నాకైతే చాలా బాగా నచ్చింది స్వీట్. తర్వాత 1 కప్పు పెసరపప్పుకి కప్పు నెయ్యి ధారాళంగా పడుతుందండి. మీరు ఇంకా ఎక్స్ట్రా వేసుకున్నా కూడా పర్వాలేదు. నేనైతే 1 కప్పుకి 1 కప్పు నెయ్యి తీసుకున్నాను. ఇది మొత్తం అంతా ప్యాన్ నుంచి సెపరేట్ అయిపోయేంత వరకు కూడా కలుపుతూ ఉండాలన్నమాట. ఇదిగో నాకు సెపరేట్ అయిపోయింది. లాస్ట్లో ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని అటు ఇటు తిప్పుతూ ఉంటే ఇదిగో ఇలా సెపరేట్ అయిందంటే స్వీట్ రెడీ అయిపోయిందని అర్థం అన్నమాట మనకి.
ఇంకంతే, లాస్ట్లో మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో వాటితో మనం గార్నిష్ చేసుకుంటే అంతే, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే Ukkarai sweet ready. బాగుంది కదండి. ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా సూపర్ అని చెప్పేసి ఫిదా అవ్వాల్సిందే. మీరు ఇంకోసారి ట్రై చేసి మీ పిల్లలందరికీ కూడా పెట్టుకొని ఎలా ఉందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? Thank you. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Bye, take care.